రైతన్న, మీరు వరిసాగు సాధారణ పద్ధతిలో చేసినా, శ్రీ పద్ధతిలో చేసినా, డైరెక్ట్ సీడింగ్ పద్ధతిలో చేసినా, ఆర్గానిక్ పద్ధతిలో చేసినా, బ్రాడ్కాస్టింగ్ పద్ధతిలో చేసినా సరే మీరు సాగులో ఉపయోగించే విత్తనాలు ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోనా, బీపీటీ సాంబా మసూరి, ఎంటీయు సొన్న రకం, J G L one seven nine eight, D R R Dhan four four, basmati, Sona Masuri, Pusa, Ponni, మొట్టబుడమలు, పెద్ద కేసరి వడ్లు, ఖరీఫ్ వరి, రబీ వరి, ఆరుతడి వరి ఏవైనా కావచ్చు. మీకు అధిక దిగుబడి రావాలంటే మొలక దశలో నెలకు రెండు సార్లు అతి తక్కువ ఖర్చుతో తయారు చేసుకున్న జీవామృతం మరియు నీమ్ కషాయాన్ని కలిపి వరి మొక్కలపై స్ప్రే చేయండి మరియు మట్టిలో పోయండి. ఇవి మీ నేల యొక్క జీవశక్తిని అధికంగా వృద్ధి చేస్తాయి. సత్ఫలితంగా మంచి దిగుబడికి పునాది అవుతుంది. అంతేగాక వరి పంటకు సాధారణంగా వచ్చే leaf folder, brown plant hopper, గల్ల మిడత, స్టెమ్ బోరర్ వంటి చీడ పురుగులు పట్టకుండా ఆదిలోనే నివారిస్తాయి. మొక్కలు పెరిగే దశలో నీమ్ స్ప్రే మరియు దశపర్ణి కషాయం వాడాలి. ఇవి ఆ దశలోని చీడ పురుగులను నియంత్రించి మొక్కలకు పచ్చదనం మరియు ఎదిగేందుకు కావలసిన జీవశక్తిని మెరుగుపరుస్తాయి. పుష్ప దశలో సిడోమోనస్ మరియు నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఎందుకంటే ఈ దశలో మొక్క అభివృద్ధి అత్యంత కీలకమైన దశలో ఉంటుంది. చీడ తెగులు వల్ల పుష్పాల రాలింపు, గింజల సంఖ్య తగ్గిపోవడం వంటి కలిగించవచ్చు. కావున నిస్సందేహంగా సిడోమోనస్ మరియు నీమ్ స్ప్రే వాడటం వల్ల ఈ సమస్యలు రావు. ఇది పూర్తిగా సేంద్రియ పద్ధతి. పంటకు, నేలకు, తినేవారికి హాని లేదు. ధాన్యం దశలో వరి పంటపై కర్పూర పురుగు నియంత్రణకు నీమ్ ఆయిల్ మరియు గోవుమూత్రం స్ప్రే వాడాలి. ఎందుకంటే ఈ కర్పూర పురుగులు ధాన్యం దశలో గింజలను పొడి పెట్టి తినేస్తుంది. ఫలితంగా గింజల బరువు తక్కువగా ఉంటాయి మరియు మచ్చలు ఉండి అసంపూర్ణంగా ఉండే గింజలు ఎక్కువగా వస్తాయి. నీమ్ ఆయిల్ స్ప్రేలోని వేపలో ఉండే పురుగు నివారణ పదార్థం, గోవుమూత్రంలోని యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండడంతో చీడ పురుగుల ఆకలి తగ్గిస్తుంది, వాటి పెరుగుదలను అడ్డుకుంటుంది, పురుగులు మొక్కలు తినకుండా దూరంగా ఉంచుతుంది. సత్ఫలితంగా అధిక దిగుబడి వస్తుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సేంద్రియ ద్రావణాలు అయిన జీవామృతం, నీమ్ ఆయిల్, దశపర్ణి, సుడోమోనస్, ఆవు మూత్రం ఇవన్నీ చాలా తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేసుకోవచ్చు. రైతన్న, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరింత సమాచారం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.